ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్జెండర్లు బాధ్యతలు చేపట్టారు. రెండు రోజులుగా హైదరాబాద్లోని పలు చౌరస్తాల వద్ద విధులు నిర్వహించారు. సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో భానుప్రియ, నక్షత్ర, మలక్పేటలో మానస, ప్రేమ ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులతో చేరారు. ఈ సందర్భంగా వారిని పలకరించగా మమ్మల్ని గుర్తించి ట్రాఫిక్ విభాగంలో తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, తమపై నమ్మకంతో అప్పగించిన ట్రాఫిక్ విధులను క్రమశిక్షణతో నిర్వహిస్తామని భానుప్రియ, నక్షత్ర తెలిపారు.
స్టార్టా. నా పేరు నక్షత్ర. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. డిగ్రీ కూడా డిస్కంటిన్యూ. రేవంత్ రెడ్డి సార్ మాకు ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు పెట్టారు. అందులో ఈవెంట్స్ జరిగాయి. గోషామహల్ స్టేడియంలో ఈవెంట్స్ జరిగాయి. గోషామహల్ స్టేడియంలో ఒక మూడు రెండు వారాల పాటుగా స్టేడియంలో ఈవెంట్స్ పెట్టారు. అవి ఈవెంట్స్లో మేము పాల్గొన్నాము. ఈవెంట్స్లో పాల్గొని ఎగ్జామ్ పెట్టారు. మళ్ళీ ఈవెంట్స్లో పాల్గొని బెనిఫిట్గా ఉన్న వాళ్ళకు, ఫిట్నెస్ ఉన్న వాళ్ళకు ఎగ్జామ్స్ ఇచ్చారు. ఎగ్జామ్ ఎగ్జామ్స్ ఇచ్చి ఎగ్జామ్ పాస్ అయిన వారికి మాకు జాబ్స్ ఇచ్చారు. సార్కు హృదయపూర్వక ధన్యవాదములు. మేము భిక్షాటన చేసుకునే హేళన చేసే టైంలోనే మేము రోడ్ల మీద సిగ్నల్ సిగ్నల్ వద్దనే అడుక్కునే టైంలోనే అక్కడే భిక్షాటన వద్దే మాకు జాబ్స్ ఇప్పించారు సారు. సార్ గారు మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఒకప్పుడు సమాజం మమ్మల్ని చూచి నవ్వుకునేది, ఈ ఈ ఇట్లా చేస్తుంటే మేము అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని చెప్పే సమాజమే ఇప్పుడు. ఆ సమాజాన్ని మేము ట్రాఫిక్ కంట్రోల్లో పెట్టుకొని చూసుకోవడం, స్లో వెళ్ళాను సార్ అని చెప్పడం జరుగుతుంది. మంచిగా వెళ్ళండి సార్, క్షేమంగా ఇల్లు చేరండి సార్ అని చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి సార్కు హృదయపూర్వక నమస్కారం చేయడం జరుగుతున్నది.
నేను ఒక ట్రాఫిక్ అసిస్టెంట్ని. నేను రీసెంట్గా సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ తీసుకున్నాను. మా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే, సీఎం రేవంత్ రెడ్డి సారు సిగ్నల్ దగ్గర మమ్మల్ని అడుక్కోవడం చూసి, వీళ్ళకు తెలిసినంతగా సిగ్నల్ గురించి ఎవరికీ తెలియదు, వీళ్ళకు కొంచెం శిక్షణ ఇచ్చి వీళ్ళని అసిస్టెంట్లుగా సెలెక్ట్ చేస్తే ట్రాఫిక్ అనేది కొంచెం కొద్ది వరకు నియంత్రించవచ్చు అనే ఆలోచనతోని సీఎం రేవంత్ రెడ్డి సారు మా పోలీస్ డిపార్ట్మెంట్తోని రిక్రూట్మెంట్ ఇప్పించి, అందులో వచ్చిన applications fifty six members applications ఇస్తే ఫార్టీ సిక్స్ మెంబర్స్ మాత్రమే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యాం సార్. ఆ ఫార్టీ సిక్స్ మెంబర్స్లో కూడా ఒక ఎయిట్ మెంబర్స్ డిస్క్వాలిఫై అయ్యారు సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల. ఇప్పుడు ప్రజెంట్ థర్టీ నైన్ మెంబర్స్ పోస్టింగ్లో ఉన్నాం సార్. ప్రతి ఒక్క ట్రా ట్రాఫిక్ పిఎస్లోకి ఇద్దరిద్దరు చొప్పున మమ్మల్ని తీసుకున్నారు సార్. అండ్ మాకు ఎటువంటి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్, మీకు మా మా తరపున, మా కమ్యూనిటీ తరపున, మా తల్లిదండ్రుల తరపున చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మంచి గౌరవం అనేది ఇచ్చినందుకు, మంచి మార్గాన్ని చూపించినందుకు. మీరు ఇచ్చినటువంటి మార్గాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని మేము ఖచ్చితంగా ఉపయోగించుకొని ఇంకా ఈ ట్రాఫిక్ సిగ్నలే కాదు, ఇంకా మా ఫర్దర్ ఏవైతే ఉంటాయో సార్, ప్రతిదీ మేము మీ మీ మార్గాలు మేము ఫాలో అవుతాం sir. And C M Revanth Reddy sir, ప్రతి డిపార్ట్మెంట్లోకి మమ్మల్ని తీసుకోండి. పోలీస్ ఒక్క డిపార్ట్మెంటే కాదు సార్, ప్రతి డాక్టర్ కానీ లెక్చరర్లో కానీ ప్రతి ఒక్కరు మా దాంట్లో టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. చాలామంది ఎన్నో ఎన్నో క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. కొంచెం వాళ్ళను కూడా రిజ కొంచెం వన్ పర్సెంట్ మాత్రం రిజర్వేషన్ తీసుకొని మమ్మల్ని తీసుకోండి సార్. మమ్మల్ని ప్రూవ్ చేసుకుంటాం సమాజానికి. అండ్ మాకు సివి ఆనందన్ సార్, మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు సార్, మమ్మల్ని ఎంత బాగా ప్రోత్సహించి మమ్మల్ని ఈరోజు ఇక్కడ ఉంచినందుకు. అండ్ మాకు నడవడికను నేర్పించి సిగ్నల్ ఇలా కంట్రోల్ చేయాలి, అలా చేయాలి అని చెప్పేసి డ్రిల్స్ నేర్పించినటువంటి మా టీటీఏ గోషామహల్ హరీష్ సార్కి, మీకు మీ టీంకి మీకు చాలా ధన్యవాదాలు సార్, మాకు మంచి క్రమశిక్షణ నేర్పి మమ్మల్ని ఇక్కడ ఉంచినందుకు. అండ్ మా Santosh Nagar P S inspector Narasimha Nayak sir, మీకు కూడా చాలా ధన్యవాదాలు. మా తోటిగా హోమ్ గార్డ్స్ కూడా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు సార్. మీకు మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు సార్. చాలా thank you so much sir. Thank you
me qualification ఏంటి?
sir. మాకు వాళ్ళు.